సీఎం చంద్రబాబుతోనే మహిళా అభివృద్ధి సాధ్యమని నెల్లూరు జిల్లా మనుబోలు మండలం టీడీపీ నాయకులు పేర్కొన్నారు. ఈ మేరకు మహిళల కోసం మనుబోలు గెస్ట్ హౌస్ లో ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రంను ఎంపీపీ వజ్రమ్మ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల కోసం చంద్రబాబు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, ఇందులో భాగంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణను ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. మహిళా అభివృద్ధి, స్వావలంబన, సంక్షేమం చంద్రబాబుతో సాధ్యమన్నారు. మండలంలోని ప్రతి మహిళ ఈ ఉచిత శిక్షణా కేంద్రంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం కోఆర్డినేటర్ సునీల్ మాట్లాడుతూ ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రము తమ ఏజెన్సీ ఆధ్వర్యంలో చేయడం సంతోషంగా ఉందన్నారు. ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఒక బ్యాచ్, ఒంటి గంట నుండి ఐదు గంటల వరకు రెండవ బ్యాచ్ కు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ అటెండెన్స్ పోతే వాళ్ళకి మిషన్ వస్తుంది.
మీరు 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 ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి
మీరు అంతా దూరం నుంచి రావాలా, దగ్గర నుంచి రావాలా? దూరం నుంచి. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట దాకా తీసుకోండి. అవర్ పే ఖచ్చితంగా పడాల్సిందే. ఇస్తూ ఉంటారు కాబట్టి మాకు కాల్ చేస్తుంటారు. ప్రతి ఒక్కటి లొకేషన్ పెట్టుకుంటారు. సార్ అవుట్ అయిపోయేదాకా
సెంటు కొట్టిన తర్వాత.
ఎనభై రోజులు అటెండెన్స్ ఉంటేనే ఎనభై అలా పెట్టు, లేకపోతే రాదు.
ఒకటిన్నర మీటర్ ఉంటుంది ఇది వచ్చి. ఇందులో సెంటీమీటర్స్ ఉంటాయి, అలాగే ఇంచులు అంటారు, అంగుళాలు కూడా ఉంటాయి. సెంటీమీటర్స్తో క్లాత్ కొలుసుకుంటాం. హండ్రెడ్ సెంటీమీటర్స్ వచ్చి ఒక మీటర్ వస్తుంది. ఫిఫ్టీ సెంటీమీటర్స్ వచ్చి యాభై సెంటీమీటర్స్ వచ్చి అర మీటర్ వస్తుంది. కాలు మీటర్ అంటే మీకు తెలుసు, ఇరవై ఐదు సెంటీమీటర్స్ వస్తుంది. ఈ ఇంచులు అనేవి ఇంచులతోటి క్లాత్ మామూలుగా కొలతలు పెట్టుకుంటాం. పన్నెండు అంగుళాలు, పది అంగుళాలు ఇంచులు. వన్ మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు చేస్తారు? టేప్ లెక్కలు ఎవరెవరికి తెలుసు? చేతి లెక్క, టేప్ లెక్కలు ఎవరెవరికి తెలుసు? ఒకటిన్నర ఒకటిన్నర మీటర్ ఇది. దీంట్లో ఇంచులు ఉంటాయి, సెంటీమీటర్లు ఉంటతోటి క్లాత్ కొలుసుకుంటాం.
విక్రమ ముందుకొచ్చి చెప్పండి. కుట్టు శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వారందరికీ నా ధన్యవాదాలు. మనకి మన మండలంలో రెండు బ్యాచ్ల కింద మా మాట్లాడద్దమ్మా సుమతి జరిగింది. నూట ఇరవై మందికి నిన్న ఫోన్ చేసి ఈరోజు ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేయబడుతుంది, అందరూ హాజరు కావాలని తెలియజేశాము. కానీ మనకి ఇప్పుడు ప్రస్తుతం వచ్చింది సుమారుగా ఒక ముప్పై నలభై మందే వచ్చారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా మధ్యాహ్నం బ్యాచ్లో మళ్ళీ ఫోన్ చేస్తాము. వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ మీరు మోటివేట్ చేసి ఇక్కడికి పంపించండి. దీనివల్ల మనకి స్వయం ఉపాధి, కుట్టున్న మనం ఇంట్లో మన సొంతంగా కుట్టుకోవడమే కాకుండా పక్కన వాళ్ళకు కుట్టించినా కానీ ఒక జాకెట్ కుట్టిస్తే ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు రోజుకు ఒక జాకెట్ కుట్టుకున్నా మనకి ఐదు వందల రూపాయలు వస్తుంది. అది మీ పిల్లల భవిష్యత్తుకి, మీ కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనిలో మీరు ఈ తొంభై రోజుల శిక్షణలో ఎనభై రోజులు హాజరైతే మీకు ఉచితంగా కుట్టు శిక్షణ ఇవ్వడం జరుగు కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది అని మనకి శిక్షణ కేంద్రానికి విచ్చేసిన జిల్లా నుంచి విచ్చేసిన అధికారులు తెలియజేస్తున్నారు. మీరందరూ కూడా ఎంతమంది అయితే ఈ శిక్షణకు హాజరయ్యారో అందరూ ఎనభై రోజులు అటెండెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరూ కుట్టు మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఈ శిక్షణా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ జిల్లా స్థాయిలో బొటిక్, ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ డిజైనింగు వీటన్నిటి కూడా తెలియజేస్తుంటారు. వీటిలో కూడా మీరు మన మండలం నుంచి సెలెక్ట్ అయ్యి మన మండలానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
చేసిన సోదరులు సోదరులు చంద్రబాబు నాయుడు ఆలోచనలు బాగా మహిళల్ని బాగా తయారు చేసి కుటుంబ పోషకులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో పెట్టిన పథకాలు ఇవన్నీ మీరు జాగ్రత్తగా దీన్ని సద్వినియోగం చేసుకోండి. పోతే బాగా తెలిసిన వాళ్ళు కూడా మీలో ఎంతమంది ఉన్నారు, సగం మందికి పైన ఉంటారు కుట్టు మిషన్లు కొట్టగా కుట్టగలిసిన వాళ్ళు. పక్కన వాళ్ళకి నేర్పించండి. అంటే అటెండెన్స్ చెప్పారు కదా ఆయన, ఆ కుర్చీలో ఖాళీగా ఉంటే అటెండెన్స్ పోతే వృధాగా పోద్ది. మీకు తెలిసిన వాళ్ళు పక్కన మీ స్నేహితులను కూర్చొని పెట్టుకొని మీకు అనుకూలమైన వాళ్ళని కూర్చొని పెట్టుకొని వాళ్ళకి నేర్పించండి. మీరు బాగా తరువుగా తయారవ్వండి, మంచి పేరు తేవండి. మనకు మంచి మిషన్లు తర్వాత ఏదైనా మంచి సెంటర్లో పెట్టించేదానికి మేమందరం కృషి చేస్తాము. మీకు అన్ని విధాలు ఉపయోగపడేదానికి మేమందరం అండగా ఉంటామని చెప్పని మనం చేసుకుంటూ చెప్పే తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టే కార్యక్రమంలో ప్రతి ఒక్కటి జాగ్రత్తగా మనం గాన వినియోగించుకుంటే మీకు మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి మనం చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
మన ఎండిఓ ఈ కుట్టు మిషన్ అనే కార్యక్రమం మీకు బహుశా చాలా వరకు తెలిసి ఉంటుంది. మనం చిన్న పిల్లల్ని ఎట్టయితే స్కూల్కి పంపించి వాళ్ళ భవిష్యత్తు చేయాలని మనం పంపిస్తామో, చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఆలోచించి ఈ కుట్టు మిషన్లు అనేటివి మన పిల్లలు పెద్ద అయినట్టుగా మీకు ఎన్ని కొంచెం ట్రైనింగ్ అయిపోతే మీరు ఇళ్లలో కూర్చొని మీరు చాలామందికి ఉపయోగపడతారు, మీ కుటుంబాలకు ఉపయోగపడతాయి. ఈ కేవలం ఏదో మిషన్ ఇస్తా అనే ఉద్దేశం కూడా అవసరం లే. ఇది భవిష్యత్తు మనం చదువుకున్న తర్వాత ఎన్ని రకాలైన చదువుకుంటామో అదేవిధంగా ఈ విషయంలో కొంతమంది రాలేకపోయినా వేరే వాడు వస్తానన్నా ఎవరు ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళందరికీ ఇది మంచి భవిష్యత్తు. ఇటువంటి మంచి ఆలోచన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని మన తండ్రిలాగా దీన్ని భావించి మన తల్లిలాగా అనుకొని ఈ డెవలప్మెంట్ చేసుకుంటే ఈ వచ్చిన నూట ఇరవై చెప్పారు, ఇంకా కూడా రాగలిగితే వాళ్ళకు కూడా చేస్తాం. మన మండలంలో చాలా కుటుంబాలు ఇప్పుడు కూడా నాకు తెలిసి ఈ మా తూర్పు కానీ మెట్ల మీద కానీ చాలామంది ఈ గుడ్డలు కుట్టుకుంటానే కూడా పోషిస్తూ వాళ్ళ భర్తకు సహాయంగా ఉంటున్నారు. ఆ కుటుంబాన్ని కూడా డెవలప్ చేసుకుంటున్నారు. ఇప్పుడు పది మంది పిల్లకాయలు చదువు ఉద్యోగాలు చేస్తున్నారు, చాలామంది బాగుంటారు. ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి విధానం తెలియక ప్రభుత్వమే ఇది నడుస్తుంది. కాబట్టి మీరందరూ ఒక స్కూలు పిల్లల్లాగా దీన్ని నేర్చుకుంటే మనం భవిష్యత్తు ఎట్లా వస్తుందో మీ అందరికీ భవిష్యత్తు ఉంటుంది. మీరే కాకుండా కొంచెం తెలుగు వాళ్ళందరూ ఇంకొంతమందిని కూడా ఎంకరేజ్ చేసి చేస్తే దేవుడు మనకు కూడా మేలు చేస్తాడు. నా వరకే నేర్చుకుంటే చాలు, నేనే కాకుండా పది మందికి కూడా ఇంకెవరన్నా వస్తానన్న వాళ్ళు కూడా తీసుకొని వచ్చి డెవలప్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
వీడైతేనే మిషన్లు అక్కడి నుంచి వస్తాయి, ఇవి కాదు వచ్చేది, ఇవి ఓన్లీ నేర్చుకోవడం కోసమే. ఇవి అవి కూడా కొత్తవి వస్తాయి, ఇక్కడే బిగిస్తారు. ఎనభై రోజులు అటెండెన్స్ ఉంటే అది గుర్తుపెట్టుకోండి ముందు, అటెండెన్స్ ముఖ్యం. ఉదయం పది లోపల, ఉదయం బ్యాచ్ వాళ్ళు పది లోపల రావాలి, పన్నెండున్నర పైన వెళ్ళాలి, ఒంటి గంట దాకా ఉండాలి. ఓకేనా? ఒకటి మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ తొక్కే కాడి నుంచి డ్రెస్సులు కుట్టేది, ప్యాంటు చొక్కాలు కుట్టేది ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. ఇది కానీ దీంట్లో కానీ ఎలిజిబుల్ అయితే మీరు ఎనభై రోజులు వచ్చి యాభై మంది కానీ ఫుల్ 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 ఫ్లెడ్జ్డ్గా మాకు అటెండెన్స్ కానీ ఇవ్వగలిగితే ఫర్దర్ కోర్సులు అంటే ఈ బ్యాచ్ అయిపోయి మిషన్లు ఇచ్చినా కూడా ఫర్దర్ కోర్సులు అంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ తెలుసా, ఎంబ్రాయిడింగ్ వర్క్ నేర్పిస్తారు. ప్లస్ కంప్యూటర్లోనే డిజైన్ చేస్తే మీకు జాకెట్ కుట్టాడు పడేస్తుంది, మీరు కుట్టబడలే మిషన్ కూడా అంత అంత టెక్నాలజీ పెరుగుతుంది, అడ్వాన్స్ టెక్నాలజీ. ఆ కోర్సులన్నీ నేర్పిస్తారు. అయితే మాకు ఇక్కడ అటెండెన్స్ ఇస్తేనే నలభై మంది ఇచ్చినా కూడా రాదు మీకు, ఆ ఫర్దర్ కోర్సులకి ఎలిజిబుల్ కాదు. అర్థమవుతుందా? అదొకటి. ఇప్పుడు ఇది నేర్చుకున్నందువల్ల మీకు వచ్చే లాభాలు కూడా చెప్తా. ఇప్పుడు మీరు జాకెట్ బయట కుట్టించుకోవాలంటే ఎంత అవుతుంది? టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ కూడా తీసుకుంటున్నారు, త్రీ ఫిఫ్టీ కూడా తీసుకుంటున్నారు. మామూలు జాకెట్కి అయితే రెండు వందల యాభై, లైనింగ్ జాకెట్కి అయితే మూడు వందల యాభై. ఓకేనా? అది మీరు ఓన్ కుట్టుకోవచ్చు, మీ జాకెట్లు మీరు కుట్టుకోవచ్చు. ప్లస్ ఇంకా నేర్చుకుంటే రెండు మూడు జాకెట్లు అరగంటలో కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు జాకెట్ నేర్చుకుంటే, బాగా నేర్చుకుంటే. ఒకటి ఎనభై రోజులు వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెట్టి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ వాల్యుబుల్. మీరు ఇండివిజువల్ లోన్ తీసుకోవచ్చు, గ్రూప్ లోన్ తీసుకోవచ్చు, పొదుపు లోన్ తీసుకోవచ్చు. లోన్ తీసుకొని అంటే డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టుకోవడానికి కాదు, మీరు ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ. బోటిక్ ఏమైనా ఐడియా ఉందా? బోటిక్ అంటే ఏముంటాయి బోటిక్లో? తెలియదు. అది బోటిక్ అంటే డ్రెస్సులు, మీకు వచ్చిన డ్రెస్సులు, jackets, embroidering jackets, lining jackets అన్నీ ఏటు జెడ్ కుట్టి ఆడ పెట్టేస్తారు. రెడీమేడ్ అనమాట. రెడీమేడ్ షాప్ లాగా బోటిక్ చేసుకోవచ్చు. ఒక పది మంది చేసుకోవచ్చు, ఉన్న ఎనభై మంది చేసుకోవచ్చు, లేదా ముగ్గురు చేసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. అంటే మీరు కలిసి మీకు ఆ థాట్ రావాలి. ఎట్లా ఆ థాట్ చేయగలము అనే నమ్మకం రావాలి. చేయగలమని నేర్చుకోవాలంటే ఒక గంట రెండు గంటలు వస్తే రాదు. ఫోర్ అవర్స్ పెట్టింది గవర్నమెంట్ అందుకోసమే.